Truth, accuracy, objectivity are cornerstones of SelectNewsTV ethics.
Hi, నమస్తే. నేను మీ కేకే. Welcome to journalist కాలం. ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వ్యవహారంలో మొత్తం కూడా సుప్రీంకోర్టు జోక్యంతో మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి ఒక దెబ్బ, ఒక షాక్ కొట్టినట్టయింది. అయితే ఈ మొత్తం కూడా అంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవటము, తరువాత దాని మీద ఒక స్టే ఇవ్వటము, ఇదంతా కూడా ఈ పనులు, అభివృద్ధి పనులు కొనసాగించవద్దు అనేది, ఈ నాలుగు వందల ఎకరాల భూమిలో అభివృద్ధి పనులు కొనసాగించవద్దు, మొత్తం కూడా ఏవైనా కూడా ఈ పనుల్ని అట్లే ఆపేయండి అని సుప్రీంకోర్టు జస్టిస్ గవాయ్ ఆధ్వర్యంలోని బెంచ్ తీర్పు ఇవ్వటం అనేది అయితే ఒక అంటే ఆదేశాలు ఇవ్వటం అనేది ఇప్పుడు ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. దీంట్లో ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోయిందా లేకపోతే గెలిచిందా అనేది కాదు. ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తొందరపాటు చర్య అనేది దీంట్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది మొత్తం కూడా అంటే ఇక్కడ ఇంతకు ముందే దాన్ని రెండు వేల నాలుగులో ఆ హెచ్సియుకి చెందినగా చెప్తున్న ఈ నాలుగు వందల ఎకరాలని మొత్తం కూడా ఐఎంజీ భారత్కి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అమ్మటం జరిగింది. దాన్ని వాళ్ళు తీసుకోకపోవడంతో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ అభివృద్ధి ఏమి చేయకపోవడంతో దాన్ని మళ్ళీ ప్రభుత్వం తీసుకోవటానికి ట్రై చేయటం, తర్వాత హైకోర్టుకి వెళ్ళటం, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి నడవటం. ఈ రీసెంట్గా రెండు వేల అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఆ భూమి మళ్ళీ ప్రభుత్వాందే అని తేల్చడం జరిగింది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఆ భూమి ప్రభుత్వాందే అంటే రాష్ట్ర ప్రభుత్వానికి చెందినది, పోరంబోకు భూమి అనేది అయితే స్పష్టంగా అందరూ కూడా ఒప్పుకోవాల్సిన అంశం. అయితే దీంట్లో ఉన్న తిరికాసు ఏంటంటే ఇక్కడ ఈ నాలుగు వందల ఎకరాలతో పాటు ఈ మొత్తం కూడా హెచ్సియుకి ఎంతకు ముందు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి ఉన్నా సరే దాంట్లో కొంత భాగాన్ని ఇప్పటికే కూడా ఆర్టీసీ కావచ్చు, స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావచ్చు, తర్వాత టిఎన్జిఓ కాలనీ కావచ్చు, వీటన్నిటికీ కూడా గచ్చిబౌలి స్టేడియం వీటన్నిటికీ కూడా కేటాయిస్తూ మొత్తం అక్కడ హెచ్సియుకి మొత్తం ఆరంభంలో పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో హెచ్సియు ప్రారంభమైన తరువాత దీనికి కేటాయించిన ఒక స్థలం ఏదైతే ఉందో ఇక్కడ రెండు వేల మూడు వందల ఎకరాలు కూడా తగ్గుతూ వచ్చింది. అయితే అదే క్రమంలో అప్పట్లోనే అంటే రెండు వేల నాలుగులోనే ఇక్కడ ఈ నాలుగు వందల ఎకరాలని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ఐఎంజీ భారత్కి అమ్మేయటం, రెండు కోట్ల రూపాయలకి అమ్మటము, దాని తరువాత దానికి సరిగా హెచ్సియుకి కొంత స్థలాన్ని కూడా కేటాయించారు. అయితే ఇక్కడ వివాదం ఈ మొత్తం కూడా ఆ గచ్చిబౌలి ప్రాంతంలో మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా గచ్చిబౌలి ప్రాంతంలో కీలకమైన IT corridor ప్రాంతంలో ఉండటం, తరువాత అయితే అక్కడ ఈ ఐటీగా మొత్తం గచ్చిబౌలి ప్రాంతం అభివృద్ధి చెందిన తరువాత హైదరాబాద్ అభివృద్ధిలో అది కీలక పాత్ర పోషిస్తోంది. కాబట్టి అక్కడ భూమి ధర కూడా విపరీతమైన కోట్లలో పలుకుతోంది. కాబట్టి దాంట్లో ఇంకా IT కారిడార్ని అభివృద్ధి చేస్తే, ఉన్న భూమిని సద్వినియోగం చేసుకుంటే దాంతో లాభం చేకూరుతుంది, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, తరువాత అందరికీ ఉపాధి వస్తుంది అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక ఆలోచన అయితే మంచిదే. కానీ ఇక్కడ ఈ నాలుగు వందల ఎకరాల భూమిలో ఎవరు కాదన్నా కూడా మొత్తం కూడా యూనివర్సిటీ యాజమాన్యంతో, అంటే యూనివర్సిటీ రిజిస్ట్రార్, దాని యొక్క కౌన్సిల్, వీటన్నిటితో కూడా ముందుగా చర్చించి దాన్ని తీసుకుంటే, అంటే తగిన నిర్ణయం తీసుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇంత ఉద్యమంలాగా వచ్చే పరిస్థితి ఉండేది కాదు. విద్యార్థులు కూడా మొత్తం కూడా దాన్ని వ్యతిరేకించేవాళ్ళు కాదు. కానీ ఒకే ఉన్నపాళంగా అక్కడ నాలుగు వందల ఎకరాల భూమి హైదరాబాద్ యూని సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన నాలుగు వందల ఎకరాల భూమిని అమ్మేస్తున్నారు, దాన్ని రియల్ ఎస్టేట్ ప్లాట్లుగా చేస్తున్నారు అనే ఒక్క ప్రచారం జరిగిన ప్రచారం అయితే దాన్ని అంతా కూడా విద్యా విద్యార్థుల్లో ఒక ఆందోళన మొదలైన భావం వస్తుంది. అయితే దీంట్లో ఈ మొత్తంగా యూనివర్సిటీ అంటేనే ఇక్కడ రెండు ఇంతకు ముందు రెండు వేల మూడు వందల ఎకరాలు ఉన్నా సరే ఆ తరువాత అది మొత్తం ఇప్పుడు పదహారు వందల ఎకరాల దాకా వచ్చింది తగ్గుతూ. అయితే ఈ పదహారు వందల ఎకరాల్లో యూనివర్సిటీ భవనాలు ఇవన్నీ పోంగా మిగిలిన దాంట్లో అనేక రకాల చెట్లున్నాయి, అనేక రకాల జంతువులు ఉన్నాయి. అది ఒక జీవ వైవిధ్య ప్రాంతంగా, అంటే అందరికీ కూడా ఆ ప్రాంతంలో కాదు హైదరాబాద్కి ఒక ఆక్సిజన్ సిలిండర్లా కూడా అది పనిచేస్తూ ఉంది. ఎందుకంటే దాంట్లో ఉన్న చెట్లు కానీ, దాంట్లో ఆ వైద్యంలో వాడే చెట్లు కూడా ఉన్నాయి, అరుదైన జంతువులు ఉన్నాయి, దాంట్లో సరస్సులు ఉన్నాయి, వీటన్నిటినీ కూడా ఉన్నాయి. దానికి తోడు ఇక్కడ రాళ్ళు, అంటే ప్రత్యేక గుర్తింపు పొందిన రాళ్ళు కూడా, శిలాలు ఇవి కూడా అక్కడ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకోకుండా మొత్తం తమకి కోర్టు ఆదేశాలు ఇచ్చేసింది, ఆ నాలుగు వందల ఎకరాలని మేము ఏదైనా చేసుకుంటామనే రీతిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక దూకుడుగా వ్యవహరించటం, అంటే క్రమంగా దాని మీద పనులు మొదలు పెడితే సరిపోయేది. అట్లా కాకుండా ఒకేసారి దాన్ని అభివృద్ధి చేద్దామంటూ ఇక్కడ జేసీబీలు తీసుకెళ్లి మొత్తం కూడా వాటిని ఆ చెట్లని కొట్టేయటానికి ఉపక్రమించడం అనేది పెను సవాలుగా మారింది. దానికి విద్యార్థులు, ఆ పర్యావరణవేత్తలు వీటన్నిటినీ కూడా అందరూ కూడా ఇంతే విద్యార్థులు ఆందోళన మొదలుపెట్టిన తర్వాత దాన్ని అవకాశంగా తీసుకొని ఇక్కడ ప్రతిపక్షాలు కూడా ఏ విషయం దొరుకుతుందా అని చూసే ప్రతిపక్షాలు కూడా, అంటే ఇప్పుడు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, వీటన్నిటిని కూడా విద్యార్థుల వెనుక ఉండి నడిపించిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ దీన్ని విద్యార్థుల వాదన అయితే ఎవరూ కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పర్యావరణానికి సంబంధించిన విషయంలో అంటే ఒక చెట్టుని కొడితేనే, ఇంతకుముందు అంటే ఒక సుప్రీంకోర్టు తీర్పులో ఒక చెట్టుని కొడితేనే ఎంతో సీరియస్గా తీసుకుంటాము అనే దాంట్లో సుప్రీంకోర్టు గతంలోనే ఇటీవలే తీర్పు కూడా ఇచ్చింది. కాబట్టి వాళ్ళకి అంటే ఆ చెట్లను కొట్టేసిన వాళ్ళకి ఫైన్ కూడా వేసింది, లక్ష రూపాయల చొప్పున ఇంకా కూడా ఎక్కువగా ఫైన్ వేయటం జరిగింది. అంటే ఇలాంటి అంటే పర్యావరణ విషయంలో అసలే మొత్తం కూడా ఢిల్లీ కాలుష్యభరితమైపోయింది, మిగతా నగరాలన్నీ కూడా కాలుష్యంగా ఉన్నాయి. హైదరాబాద్ కూడా ఇక్కడ పొల్యూషన్ జోన్గా మారిపోతుంది, అంటే రకరకాల. అయితే ఇక్కడ IT కారిడార్గా ఉన్న గచ్చిబౌలి ప్రాంతం అసలే కాంక్రీట్ జంగిల్గా మారిపోయిన నేపథ్యంలో అక్కడ యూనివర్సిటీ ఏరియా పరిధిలో ఉన్న భూమి మాత్రమే మొత్తం అటవీ మొత్తం చెట్లు పెరిగి పూర్తి స్థాయిలో అంటే ఒక వేలాది ఎకరాల భూమిలో చెట్లు ఉండటము, జంతువులు ఉండటము, సరస్సు ఉండటం ఇవన్నీ కూడా ఇక్కడ పర్యావరణాన్ని కాపాడుతున్నాయి. గచ్చిబౌలి ప్రాంతాన్నే కాదు, హైదరాబాద్ నగరాన్నంతా కూడా మొత్తం ఆక్సిజన్ సిలిండర్గా అది కాపాడుతున్న అని అయితే ఎవరు కూడా కాదనలేరు. అయితే ఈ విషయంలో ఇప్పుడు అంటే ఈ విషయంలో తొందరపాటు నిర్ణయంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే అక్కడ ఏదో ఒకటి పనులు మొదలు పెట్టాలి, వాటిని అమ్మేసేయాలి అనే రీతిలో వ్యవహరించటమే ఇప్పుడు మొత్తం సమస్యకి కేంద్ర బిందువుగా తయారైంది. దాంతోనే సుప్రీంకోర్టు కూడా ఇక్కడ అందరూ కూడా అంటే సినీ నటులు కానీ ప్రముఖులు, పర్యావరణవేత్తలు వీటంతా అక్కడ ఏదో జరిగిపోతుంది, పూర్తి స్థాయిలో అక్కడ జంతువులకు కానీ వృక్షాలకు కానీ తీవ్ర అన్యాయం జరిగిపోతుంది, జీవ వైవిధ్యానికి తీవ్ర అన్యాయం జరిగిపోతుంది అనే ట్వీట్లు చేయటం మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఈ ఇష్యూ చర్చనీయాంశమైన నేపథ్యంలో పూర్తి స్థాయిలో అంటే అది వెన వెనక్కి తగ్గకుండా అంటే ఇక్కడ మొండిగా వాదిస్తూ ప్రభుత్వం కూడా ముందుకెళ్లాలని చూసింది. కాబట్టే సుప్రీంకోర్టు దాన్ని సుమోటోగా తీసుకొని హైకోర్టు రిజిస్ట్రార్ని అక్కడికి వెళ్ళి పరిశీలించమని చెప్పటం. అయితే ఇక్కడ హైకోర్టు రిజిస్ట్రార్ వెళ్ళి పరిశీలించిన తరువాత ఇచ్చిన నివేదికను కూడా మనం చెప్పుకోవాలి. ఆ నివేదికలో ఆయన క్లియర్గా చెప్పాడు, అక్కడున్న జేసీబీలు ఆ వాతావరణం చూసినట్టయితే పూర్తి స్థాయిలో ఏకంగా వంద ఎకరాలకి పూర్తి నా సర్వనాశనం, అంటే చెట్లు అవన్నీ కూడా పూర్తి డెవలప్మెంట్ చేసే విధంగా అక్కడ అన్నీ కూడా మోహరించి ఉన్నాయి అని ఆయన చెప్పటమే అక్కడ కీలకంగా మారింది. అయితే దాంట్లో ప్రభుత్వ భూమే లేకపోతే మిగతాదే అనేది కాకుండా, ప్రభుత్వ భూమే యూనివర్సిటీ భూమి అనేది కాదు, ఇక్కడ జీవ వైవిధ్యానికి విఘాతం కలుగుతోంది. మొత్తం కూడా ఇప్పటికే అభివృద్ధి పేరిట నగరంలో పూర్తి స్థాయిలో చెట్లని కొట్టేయటం కానీ, ఎక్కడికెక్కడ చెట్లని కొట్టేయటం, ఇంతకుముందే కూడా ఇక్కడ వృక్షాలని సంరక్షించాల్సిన ప్రభుత్వాలు ఏదో అభివృద్ధి పనులు అవసరం వచ్చి అన్ని చెట్లని కొట్టేయటం అనేది జరుగుతుంది. దానికి అభివృద్ధి ముసుగు అనేది వేస్తున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వం కూడా ఇక్కడ మేము చేసే పనిలో జీవ వైవిధ్యానికి ఎలాంటి విఘాతం లేకుండా, పెద్ద చెట్లని కొట్టకుండా, ఒక అంటే ప్రత్యేకమైన రాళ్లని కదిలించకుండా మేము ఈ ప్రజా అభివృద్ధి చేస్తున్నామని చెప్పినా సరే అక్కడున్న పరిస్థితి అంటే అక్కడ వా విద్యార్థుల ఆందోళన ఒకవైపు జరుగుతుంటే దాన్ని అడ్డుకొని పోలీసులు వీళ్ళంతా కూడా అడ్డుకోవటం, విద్యార్థుల్ని అరెస్టులు చేస్తూ తరువాత ఒకేసారి పని కావాలి అనే దాంట్లో ఒక ఆతృతగా మొత్తం కూడా ఈ ప్రభుత్వ యంత్రాంగం వ్యవహరించిన తీరైతే మొత్తం విమర్శలకి దారితీసింది. దాని నేపథ్యంలోనే ఇక్కడ సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టే పరిస్థితి వచ్చింది. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కూడా దీంట్లో ప్రతివాదిగా చేరుస్తూ దీని మీద పూర్తి స్థాయి ఒక కమిటీని ఏర్పాటు చేసి పూర్తి స్థాయి నివేదిక కూడా కోరటం జరిగింది. అయితే ఇక్కడ దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ప్రభుత్వానికి కూడా తప్పులేదు. అంటే ప్రభుత్వ భూమిని ఇంతకుముందే అన్ని ప్రభుత్వాలు కూడా అమ్ముకున్నాయి. ఇంతకుముందే అది అమ్మిన ల్యాండే, ల్యాండ్ని వాళ్ళు వినియోగించుకోలేదు కాబట్టే ఇప్పుడు దాన్ని స్వాధీనంలోకి కోర్టు ద్వారానే స్వాధీనంలోకి వచ్చింది కాబట్టి అని వీళ్ళు చెప్తున్న మాట నిజమే. అయితే ప్రభుత్వ భూమి ఆ లెక్కకు వస్తే మొత్తం కూడా రెండు వేల మూడు వందల ఎకరాలు మొదట హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిందిగా, అంటే అప్పగించిన, అంటే రాష్ట్రపతి గెజిట్ ద్వారా కూడా ఇచ్చిన భూమికి కూడా ఈ యూనివర్సిటీ పేరులో దాన్ని బదలాయించలేదు. కాబట్టి మొత్తం ఆ భూమిని ప్రభుత్వాందే అని లాక్కున్నా కూడా ఎవరు చేసేది ఏమీ లేదు. కానీ ఇక్కడ దానికి అంటే ఇప్పుడు నాలుగు వందల ఎకరాలు తీసుకొని దానికి తగిన విధంగా మిగతా భూమిని ప్రభుత్వ భూమిని యూనివర్సిటీకి కేటాయిస్తున్నామని ప్రభుత్వం చెప్తోంది. ఇప్పుడు ప్రభుత్వం ఒక మంచి పని కూడా చేస్తుంది. ఇప్పటికీ అంటే ఆ హెచ్సియు పరిధిలో ఉన్న భూమి ఎంత ఉందో దాన్ని సర్వే చేసి దాన్ని మొత్తం కూడా యూనివర్సిటీ పేరు మీద దాన్ని నమోదు చేస్తాము అనే ఒక అడుగైతే ముందని ఇప్పటిదాకా ఉంది. ఇన్ని సంవత్సరాలు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఆ పని జరగలేదు. ఇప్పుడు కానీ ఆ పని జరిగితే ఇక మీదట ఇలాంటి వివాదం వచ్చే అవకాశం ఉండదు. కాకపోతే ఇక్కడ ఈ నాలుగు వందల ఎకరాల ఇష్యూయే కాకుండా మొత్తం కూడా మిగతా భూమి విషయంలో కూడా, అంటే అక్కడున్న జంతువులని లేకపోతే వృక్షాలని, తర్వాత సరస్సులని, వీటన్నిటినీ కూడా పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు పర్యావరణ పరిరక్షణ కమిటీలు కానీ ఈ ఉద్యమానికి ఉద్యమం చేసిన నేపథ్యంలో ప్రభుత్వం దీన్ని అంటే ఒక రాజకీయ క్రీడగా చూడటం, అంటే విపక్షాలే రెచ్చగొట్టి కొంతమందితో ఈ మొత్తం ఉద్యమం చేస్తున్నాయి అనే ధోరణిలో ప్రభుత్వం ఆలోచించటం అనేది తొందరపాటు చర్య అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ గ్రాడ్యువల్గా మొత్తం కూడా అక్కడ ఇష్యూ లేని దాన్ని, అంటే అది ప్రభుత్వ భూమికే కోర్టు ఇచ్చింది కాబట్టి యూనివర్సిటీ వాళ్ళతో కూడా మాట్లాడి ముందుగా కొంత కొంత పని అభివృద్ధి జరిగినట్లయితే ఇక్కడ ఇంత ఉద్యమానికి ఆస్కారం ఉండేది కాదు. రేవంత్ రెడ్డి కానీ ఇంకా ఏ మంత్రులు కానీ ఇప్పుడు అందరి ముందు దోషిగా నిలబడాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం ఇక ముందైనా సరే అసలు వాస్తవాలేంటి, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, అసలు నాలుగు వందల ఎకరాల్లో ఎన్ని చెట్లు ఉన్నాయి, తరువాత అక్కడ జంతువులు ఏమున్నాయి, ఈ మొత్తం యూనివర్సిటీ పరిధిలో ఉన్న దీన్ని అంటే జీవ వైవిధ్యాన్ని అందరూ చూపుతున్నారా, ఈ నాలుగు వందల ఎకరాల గురించే మాట్లాడుతున్నారా అనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీంట్లో ఒక స్పష్టమైన నివేదికనైతే ప్రభుత్వం ప్రజల ముందు పెట్టాలి. ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశించింది కాబట్టి ఆ దిశగా సుప్రీంకోర్టు అడిగిన దాన్ని అన్నింటినీ కూడా నివేదిక ఇస్తామని మంత్రులైతే ఇప్పటికే ప్రకటించారు. కాకపోతే అది కూడా పూర్తి స్థాయిలో జరగాల్సిన అవసరం ఉంది. ఏదైనా సరే ఇక ముందైనా సరే తొందరపాటు లేకుండా ప్రభుత్వం వ్యవహరించినట్లయితే ప్రభుత్వం చేసే అభివృద్ధి పనులనైతే అందరూ కూడా మెచ్చుకునే అవకాశం ఉంటుంది. విపక్షాలకు కూడా ఎలాంటి విమర్శలు చేయటానికి కూడా అవకాశం ఉండదు. ఇక్కడ తొందరపడి విపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయని ఒకే నెపంతో విద్యార్థులపై లాఠీ చార్జ్ చేయటం, ఆ తర్వాత జేసీబీలని వందల సంఖ్యలో తెప్పించేసి ఆ చెట్లన్నింటినీ కూడా చదును చేయాలి అనే పరిస్థితి చేయటం అనేది ఇప్పుడు ప్రభుత్వానికి మైనస్గా మారింది. అదే మాటని సుప్రీంకోర్టు కూడా ప్రశ్నించడం జరిగింది.
Truth, accuracy, objectivity are cornerstones of SelectNewsTV ethics.